మనం చూస్తున్నాం ఇంద్రవెల్లి మండల కేంద్రంలో జాతీయ రహదారిపై చూస్తున్నాం పశువులు అడ్డదిడ్డంగా తిరుగుతున్నాయి. వాహనదారులకు చాలా ఇబ్బంది అవుతున్నదని వాహనదారులు చాలా ఇదైపోతున్నారు. చూస్తున్నాం విజువల్స్లో చూడొచ్చు మీరు కూడా. ప్రస్తుతం వాహనదారులకు చాలా ఇబ్బందిగా ఉన్నది. సంబంధిత అధికారులు వెంటనే సర్పంచ్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారు కావచ్చు, వీటిని వెంటనే వాళ్ళ వాళ్ళ ఎవరైతే వీటికి పశువులకు సంబంధించిన రైతులు ఉన్నారో వాళ్ళు వెంటనే తీసుకెళ్లాలని మేము మా కుమ్రం భీమ్ ఛానల్ నుంచి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. నిజంగా చూసినట్లయితే చాలా ఈ విధంగా ఇబ్బంది పడుతున్నారు, చూడొచ్చు. రైట్ సైడ్ ఉంది. మొన్న మొన్ననే చాలా కూడా ఒక ఇద్దరు ముగ్గురికి యాక్సిడెంట్లు కావడం జరిగింది. నిజంగా పశువులకు సంబంధించిన యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వెంటనే ఒక నోటీస్ ద్వారా వీటిని ఎక్కడైనా షిఫ్ట్ చేయాలా, లేదంటే యజమానులు ఎవరు లేకపోతే వెంటనే వీటిని గోశాలకైనా తరలించి వాళ్ళ వాటికి కూడా రక్షణ కల్పించాలా, లేదంటే ఇటు వాహనదారులకు కూడా చాలా ఇబ్బంది అవుతున్నదని చూడొచ్చు మీరు. రోడ్డు మధ్య జాతీయ రహదారిపై రోడ్డు మధ్య వచ్చి నిలబడి ఉంటాయి. నిజంగా వాహనదారులకైతే చాలా ఇబ్బందిగా ఇబ్బంది పడుతున్నామని వాహనదారులు చెప్తున్నారు. చూడొచ్చు విజువల్స్లో చూడొచ్చు మీరు కూడా. రోజు ఇదే పరిస్థితి, ఇరవై నాలుగు గంటలు ఇదే పరిస్థితి ఉంటుంది. పశువులు చూడొచ్చు రోడ్డు మధ్య వచ్చి ఉంటాయి. వాహనదారులకు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎవరైనా యజమానులు ఉంటే వీటిని గోశాలకైనా తరలించాలా, లేదంటే ఎవరి పశువులు వాళ్ళు కాపాడే బాధ్యత వాళ్ళది. కాబట్టి ఎవరు లేనట్లయితే గోశాలకు మాత్రం తరలించాలని చూడొచ్చు. మొత్తం పశువులతోనే నిండి ఉన్నది జాతీయ రహదారి ఇంద్రవెల్లి. చూడొచ్చు ఎన్ని పశువులు అంటే మొత్తం గుంపులు గుంపులుగా పది ఇరవై పది ఇరవై దాకా ఉన్నాయి. చూడొచ్చు ఇక్కడ కూడా ఎంత ఇబ్బంది పడుతున్నారు. వాహనాలు కూడా వాహనదారులకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. నిజంగా ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారు కావచ్చు, సర్పంచ్ కావచ్చు, వెంటనే వీటిని గోశాలకైనా తరలించాలా, లేకపోతే పశువుల యజమానులకు అప్పగించాలని మా కుమ్రం భీం ఛానల్ నుంచి మేము కోరుతున్నాము.